Welcome to Rathnas Recipes. నేను ఈరోజు రెండు రకాల రైస్ ఐటమ్ చేసి చూపిస్తున్నాను, చూడండి. ఈ విధంగా ట్రై చేయండి, చాలా ఈజీగా చేసుకునే చిత్రాన్నం ఒకటి, ఇంకొకటి టమాటా రైస్. ఒకే రైస్ ఒకేసారి రైస్ వండుకొని ఇట్లా రెండు రకాలుగా చేసి చూపిస్తున్నాను. ముందుగా రైస్ అట్లా వండుకొని ఒకటికి రెండు పోసుకొని కుక్కర్లో పొడి పొడిలాడుతూ అట్లా వండుకోవాలన్నమాట. అలా వండుకొని దాన్ని చల్లారి పెట్టుకొని పక్కన ఇప్పుడు బాండ్లో వేడి చేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఎండుమిర్చి, అల్లం ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి అట్లా కొంచెం ఫ్రై అయ్యాక పచ్చిమిర్చి వేసుకొని కరివేపాకు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇది టమాటా రైస్ అన్నమాట. ఇప్పుడు సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. అది అట్లా ఫ్రై చేసుకుంటూ కొంచెం ఉప్పు, ఉల్లిపాయలు త్వరగా ఫ్రై అయ్యేదానికి. ఇప్పుడు అట్లా ఫ్రై అయిన తర్వాత సన్నగా తరుక్కున్న టమాటా ముక్కలు వేసుకొని బాగా కలుపుకోవాలి. అదంతా అట్లా కలుపుకొని, అంటే అల్లం ముక్కలు వేసాం కాబట్టి ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏం లేదు, సింపుల్గా చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు పసుపు, కారం, ధనియాల పొడి వేసుకొని కొంచెం జీలకర్ర పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. అదంతా బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. అదంతా అట్లా ఫ్రై అయ్యాక ఒకసారి కొంచెం సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. అంతా అట్లా మగ్గిన తర్వాత ముందుగా వండి పెట్టి చల్లార్చుకున్న రైస్ ఉంది కదా, అది వేసుకొని బాగా కలుపుకోవాలి. చాలా సింపుల్ అండి ఇది రైస్, టమాటా రైస్. అందుకే డిఫరెంట్గా ఉందని చేసి చూపిస్తున్నాను. అంటే చేసింది మాస్టర్లు, నేను వీడియో తీసి షేర్ చేస్తున్నాను అనమాట. వాళ్ళు చేసే విధానం చూసి సింపుల్గా అనిపించి చే చూపిస్తున్నాను. అప్పటికప్పుడు క్విక్ రెసిపీ అని చెప్పొచ్చు. ఇప్పుడు అంతా అన్నం అంతా అట్లా కలుపుకొని మొత్తం కలిసేటట్టు అంత అట్లా కలిసిన తర్వాత మొత్తం కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే సింపుల్గా టేస్టీగా ఉండే టమాటా రైస్ రెడీ. ఇప్పుడు లెమన్ రైస్ అంటే చిత్రాన్నం చేసి చూపిస్తున్నాను. రెండో రైసు ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండ్లు పెట్టుకొని ఆయిల్ వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక పచ్చెనపప్పు, ఆవాలు, జీలకర్ర, అల్లం ముక్కలు వేసుకొని అట్లా బాగా ఫ్రై చేసుకోవాలి. అవి అట్లా ఫ్రై అయ్యాక ఎండుమిర్చి వేసుకొని బాగా కలుపుకోవాలి. అవి అట్లా కలుపుకొని కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అవి అంతా అట్లా ఫ్రై అయ్యాక కరివేపాకు అంటే కరివేపాకు కొంచెం చిటపట్లాడాలన్నమాట. అదంతా అట్లా వేసుకొని సన్నగా తరుక్కున్న పొడవుగా ఉల్లిపాయ ముక్కలు వేసుకొని, చిత్రాన్నం అంటే ఇట్లా ఉల్లిపాయలు, మనకి లెమన్ రైస్ మనం ఉల్లిపాయలు తక్కువ వేసుకుంటాం కదా, ఇక్కడ చిత్రాన్నంలో ఉల్లిపాయలు కంపల్సరీ వేస్తారు. కర్ణాటక స్టైల్లో చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు ఉప్పు రుచికి సరిపడా, అంటే ఈ ఉల్లిపాయలకి పట్టేటట్టు వేసుకొని బాగా కలుపుకోవాలి. అదంట్లో అట్లా కలుపుకొని ముందుగా ఫ్రై చేసుకున్న పల్లీలను వేసుకొని బాగా కలుపుకోవాలి. అయ్యంతా అట్లా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆపేసుకొని నిమ్మకాయ పిండుకొని ఆ రసాన్ని అందులో పోసుకోవాలి. అది అట్లా పోసుకొని ముందుగా చల్లార్చుకున్న రైస్ ఉంది కదా, ఆ రైస్ అంతా ఒకసారి అట్లా బండిలో వేసుకొని ఈ ఫ్రై చేసుకున్న లెమన్ జ్యూస్ అవన్నీ ఉన్నాయి కదా, ఉల్లిపాయ పేస్ట్ అవన్నీ వేసుకొని ఆ మిశ్రమం వేసుకున్నాక బాగా కలుపుకోవాలి. వేడి మీద కలిపితే అన్నం ఇరిగిపోయి మనకు పొడి పొడిగా పొడవుగా అనిపించదు. చల్లారాలి రైస్ అంతా అట్లా కలుపుకోవాలి. అట్లా అంతా కలుపుకొని ఎక్కడ అంటే కొంచెం అన్నం వైట్ అన్నం అట్లా ఉంటుంది కదా, అదేం లేకుండా ఒకసారి సాల్ట్ చెక్ చేసుకొని తక్కువ అనిపించింది, నేను ఇక్కడ మళ్ళీ సాల్ట్ వేసుకున్నాను. వేసుకొని బాగా కలుపుకొని సర్వ్ చేస్తే బెంగళూరు స్టైల్ చిత్రాన్నం రెడీ. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye.